ఓం శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. భారతదేశంలో మహారాష్ట్రలో పూనా సమీపమునందు సహ్యాద్రి పర్వత శ్రేణులయందు కొలువైనటువంటి ఆ భీమశంకరుడు జ్యోతిర్లింగంగా భక్తుల యొక్క ఆరాధనలు అందుకుంటూ వచ్చాడు. ఈ క్షేత్రానికి ఒక గొప్ప మహిమాన్వితమైనటువంటి స్థల పురాణం ఉంది. ఒకానొకప్పుడు తారకాక్షుడు, కమలాక్షుడు, విద్యున్మాలుడు అనేటువంటి ముగ్గురు దానవ ప్రముఖులు, లోకకంటకులు అయినటువంటి వారు అజరత్వాన్ని, అమరత్వాన్ని వాంఛించి బ్రహ్మ కోసం తీవ్రమైనటువంటి తపస్సు చేయగా అలాంటి వరాలు అసాధ్యమని చెప్పి బ్రహ్మ వాళ్ళకి అజేయమైనటువంటి పరాక్రమాన్ని, తర్వాత స్వర్ణ రజిత ఇనుపమయ పురాలను అనుగ్రహిస్తాడు. ఈ పురాలు చాలా మహిమాన్వితమైనటువంటివి, మాయాపూరితమైనటువంటివి. అవి మనోవేగంతో యథేచ్ఛగా తిరిగేటువంటి అతి దుర్భేద్యమైనటువంటి ఈ మూడు పురాలను వాళ్ళు ఆ వరంగా పొందినటువంటి ఆ పురాలను వాళ్ళు ఏలుకుంటూ వాళ్ళు ఒక కోరిక కోరుతారు బ్రహ్మని. ఈ మూడు పురములు ఒకే రేఖనుండగా ఊహాతీతమైనటువంటి రథాన్ని అధిరోహించి ఒకే ఒక బాణంతో శివుడు మాత్రమే తమని సంహరించగలడు అని చెప్పని. ఇది శివుడికి అసాధ్యమని వాళ్ళ యొక్క నమ్మకం అన్నమాట. ఇక ఆ తర్వాత ముల్లోకాలలో సంచరించుతూ దేవ ఋషి గణాలందరినీ కూడా వాళ్ళు భయభ్రాంతులు చేస్తూ ఉంటారు. వారి భార్యలు చాలా ధర్మవర్తనులు కాబట్టి వీరిని ఎవరు కూడా జయించలేకపోతూ ఉంటారు. అప్పుడు ఇక విశ్వరక్షణ కోసము శ్రీ మహావిష్ణువు బోధ మార్గంలో, అంటే ధర్మబోధకుడై ఆయన ఆ త్రిపురాలలో సంచరించుతూ అధర్మ మార్గాన్ని తెలివిగా అందరికీ ధర్మమని బోధిస్తూ ఉంటారు. వారి భార్యలు కూడా ఆయనకి శిష్యులు అవుతారు. వాళ్ళు అధర్మాన్నే ధర్మంగా వాళ్ళు భావిస్తారు. ఆ రకంగా ధర్మ మార్గాన్ని వాళ్ళు విడనాడుతారు. అంటే వాళ్ళ పాతివ్రత్యం అనేటువంటిది పోతుంది. ఇంకా ఇదే సమయంలో శివుడు ఆయన వీరి ముగ్గురిని కూడా సంహరించడానికి ప్రయత్నం చేస్తాడు.
అది విశ్వశక్తుల అద్భుతమైనటువంటి ఒక దివ్యమైనటువంటి రథం. దానికి 4 వేదాలు, 4 గుర్రాలు, బ్రహ్మ సారథి, ఛందస్సులు పగ్గాలు, కొరడ ఓంకారం, సూర్యచంద్రులే రథచక్రాలుగా, మేరు పర్వతం ధనువుగా పట్టుకుని ఆయన వింటినారిగా వాసుకుని విష్ణువుని బాణంగా చేసుకుని ఆ బాణం యొక్క మొనపైన అగ్ని ఉండగా ఆయన వారిని సంహరించడానికి ప్రయత్నం చేస్తాడు. కానీ ఆ మూడు పురాలు కూడా అడ్డదిడ్డంగా అడ్డదిడ్డంగా ఉండడం వలన, అంటే ఒకే రేఖ మీద ఉన్నప్పుడే శివుడు సంహరించగలడని చెప్పి అన్నారు కదా, వాళ్ళు ఏం చేస్తారు, మాయతోటి మూడు పురాలు ఒకే రేఖ ఎందు ఉండకుండా చూస్తూ ఉంటారు. అప్పుడు శివుడు వినాయకుడిని వేడుకుంటాడు. అప్పుడు వినాయకుడు ఆ శివునికి, అందుకే హేరంభుడు అనేటువంటి అవతారం ఆ సందర్భంలో వస్తుంది. వినాయకుడు హేరంభుడుగా మారుతాడు. ఈ మూడు పురాలను ఒకే రేఖ మీద ఉండేలాగా తన తొండంతో ఎత్తి పట్టుకున్నప్పుడు అప్పుడు త్రిపురాసురులను సంహరిస్తాడు శివుడు. అలా సంహరించి అలిసినటువంటి ఆ పరమేశ్వరుడు ఈ సహ్యాద్రి పర్వత శ్రేణులపై విశ్రమించాడని, ఆయన యొక్క స్వేద జలము భూమిపై భీమానదిగా ప్రవహించిందని, ఇన్ని తుదముట్టించడంలో, అసురులను తుదముట్టించడంలో ఈయనకి పార్వతీదేవి కూడా సహకరించింది కాబట్టి ఆమె కూడా అక్కడ కమలజ నామంతో అక్కడ ఈయన జ్యోతిర్లింగంగా భీమశంకర స్వామిగా, ఆ తల్లి కమలజగా అక్కడ స్వయంభువై వెలిసారని ఇక్కడ పురాణ ప్రశస్తి. చాలా అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక వైభవంతో కూడినటువంటి జ్యోతిర్లింగ క్షేత్రము. దీన్ని మనం గానం చేసుకుందాం. కనుమా మనమున కైవల్యమొసగే ద్వాదశ జ్యోతిర్లింగములు వినుమా మనసును నిశ్చలపరచి శివమహిమా దివ్య గాథలను భీమశంకరునిగా జ్యోతిర్లింగమై వెలసెను ఇలలో పరమేశ్వరుడు. మహారాష్ట్రలో పూనా సమీపమున సహ్యాద్రి పర్వత శ్రేణులయందు అజరత్వ మరత్వాల నాశించి తారకాక్ష కమలాక్ష విద్యున్మాలులు మూవురు దానవ ప్రముఖులు లోకకంటకులు బ్రహ్మ కొరకై తీవ్ర తపమునరించగా వారు కోరిన వరముల సాధ్యమని అజేయ పరాక్రమమును తపఃఫలంబుగనొసగి స్వర్ణరజిత ఇనుపమయ పురాలను బ్రహ్మవసగెను వారి ననుగ్రహించి. మనోవేగముతో యథేచ్ఛగా తిరిగే మయు నిర్మితము అతి దుర్భేద్యమగు ఈ పురములను పంచుకుని వీరు అజుని మెప్పించి ఒక వరమును పొందిరి. పురములు మూడు ఒక రేఖనుండగా ఊహాతీత రథమధిరోహించి ఒకే బాణమును శివుడు ఉపయోగించినప్పుడే తమ మరణముండవలెనన్నది ఆ వరము. పరమశివునికిది సాధ్యము కాదని మది నమ్మి వారు అహంకరించి ముల్లోకాలలో సంచరించుతూ దేవఋషిగణములు అభయభ్రాంతుల చేసిరి. వారి సతులు కడు ధర్మవర్తనులు, ఆ ధర్మ బలమే వారికి తోడుగా నిలువగా వారిని ఎదిరించే ఉపాయము కొరకై శ్రీమన్నారాయణుని సురలు శరణు వేడగా సకల విశ్వ రక్షణ కోసమై శ్రీ విష్ణువంతటా మాయాధర్మ బోధకుడై త్రిపురాలలో తాను సంచరించుతూ ఆ ధర్మ మార్గమునే తెలివిగా ధర్మమని బోధించగా శ్రీహరిమాయా విలాస ఫలితముగా త్రిపురాసురుల భార్యలు ధర్మము విడిచే దానవ బలము క్రమముగా క్షీణించే సన్నధుడాయనంతట వారిని కడతేర్చగ శివుడు.
విశ్వశక్తుల అద్భుత సమాహారమై శివుడధిరోహించిన దివ్యరథము వేదములు హయములై బ్రహ్మయై సారథిగా ఛందస్సులే పగ్గాలు కొరడాగా ఓంకారము సూర్యచంద్రులే రథచక్రాలుగా మారే మేరు పర్వతమునే ధనువుగా చేబూని వింటినారిగా వాసుకి విష్ణువే బాణము ఆసరము మొనపై నుతవాహనుడుండగా శివుని ఆనతిన వినాయకుడంతటా మూడు పురములను తన తొండముతో నెత్తి ఒకే రేఖపై స్థిరముగా నిలుపగా త్రిపురాసురులను సంహరించి శివుడు సహ్యాద్రి పర్వత శ్రేణులపై అలసిన శివుడు విశ్రమించెను. శివస్వేద జలము భువిపై చింది భీమానదిగాట ప్రవహించెను. త్రిపురాసురులను తుదముట్టించుటలో పార్వతి స్వయముగా సహకరించెను. కమలజనామమున జగన్మాతతో కూడి భీమశంకర స్వామి స్వయంభువై వెలసెను. అద్భుత ప్రకృతి ఆధ్యాత్మిక వైభవము శివతత్వము అణువణువు తోచగా భక్తుల మనోవాంఛలు తీర్చెడి ఈ జ్యోతిర్లింగ దర్శనము అతి ఆనందకరము. కనుమా మనమున కైవల్యమొసగే ద్వాదశ జ్యోతిర్లింగములు వినుమా మనసును నిశ్చలపరచి శివమహిమా దివ్య గాథలను.